హృదయ రాగం డిసెంబరు ఐదు. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి డెబ్బై మూడో కీర్తన మొదటి వచనము. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయం ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఆసాపు రాసిన కీర్తన. ఆసాపు దావీదు రాజ్యంలో ఒక ఆరాధికుడు, దేవుని ఆరాధించి దేవుని ఘనపరిచేవాడు. ఇక్కడ భక్తుడు చెప్తున్న మాటలు ఏంటంటే, ఇశ్రాయేలు ఎడల ఎవరైతే శుద్ధ హృదయాలు కలిగి ఉంటారో వారి యందు దయాళుడై ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఇశ్రాయేలు అయిన తన పిల్లల పట్ల దేవుడు దయ చూపిస్తాడు. మన అందరి మీద దయ చూపించే దేవుడు. శుద్ధ హృదయాల ఎడల మన హృదయాలు పరిశుద్ధంగా కాపాడగలిగితే దేవుడు మన మీద దయాళుడై ఉంటాడు. అనుదినము ఆయన దయ పొందుకుంటూ మన జీవితంలో ముందుకు వెళ్ళగలము. అందుకే ఇజ్రాయేల్ ఎడల శుద్ధ హృదయాల ఎడల నిశ్చయముగా దయాళుడై ఉంటాను అంటున్నాడు దేవుడు. మన హృదయాలు పరిశుద్ధంగా ఉన్న ఎడల మన పట్ల దయ చూపించే దేవుడు మనకున్న సమస్యలన్నీ తీసివేసి సమాధానపరిచేవాడు. లోకానుసారంగా మనము ఒకరితో ప్రేమగా మాట్లాడితే ఎదుటి వ్యక్తి కూడా ప్రేమగా మాట్లాడతారు. మనం మన పద్ధతులు, మన విశ్వాసాన్ని బట్టి ఇతరులు మన పట్ల ఇష్టపడుతూ ఉంటారు. మన దేవుడు మన హృదయాలు ఎలా ఉంటున్నాయా అని గమనించే దేవుడు. హృదయపూర్వకంగా ఆయనను ప్రార్థిస్తున్నామా, ఆరాధిస్తున్నామా అని చూచే దేవుడు. కాబట్టి ఆయనను శుద్ధ హృదయముతో ప్రేమించి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకునేవారిగా ఉందామని కోరుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కు నెరవేర్చండి. దేవా, మా హృదయాలు శుద్ధ హృదయాలుగా మార్చమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.